పండేది
ఇంట్లో ఉంది.
నువ్వెలా వచ్చావు?
ఆటో.
మరి మనం ఎలా వెళ్తాం?
నీ బైక్ ఉందిగా.
పె- పెట్రోల్ లేదు.
నీ గురించి తెలిసే తీసుకొచ్చా.
Samina mina eh eh waka waka eh eh Samina mina zangalewa eh eh.
నా తమ్ముడి మీద చెయ్యేస్తే తలలు పోతాయి.
మింటూ నాతో మాట్లాడతలే.
మింటూ హాయ్.
నువ్వెందుకు ఏడుస్తున్నావు?
మాట్లాడతలే.
నీకు అక్కడ చెప్పాలా?
ఏంటక్క చెప్పు.
మింటూకి మాటలు రావు.
వచ్చా?
మ్యూజిక్ రాదు కానీ పాటలొచ్చు.
అయితే ఒకటి వేసుకో, సంపేయ్ నరికేయ్.
పాట కదా, సంపే నరికే అనొద్దు, బాగా పాడు అన్న.
నిన్ను మెయింటైన్ చేయాలంటే బ్యాంక్ లో పని చేస్తే సరిపోదు, బ్యాంక్ కన్నమే.
Hi guys, welcome to Hanshik cute boy. ఇవాళ మేము మనం మనం దోస్తులం అనే పాట పాడుతున్నాం. అది ఎట్లా చేస్తామో చూడండి. Come on.
అదే కోతులు కూడా ఉంటాయి, మర్చిపోకండి.
కంపల్సరీ. మనం మనం దోస్తులం, చెట్టు కింద కోతులం, బఠానీలు బుక్కుతాం, మనం మనం దోస్తులం. ఈ పాట కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మర్చిపోకండి గంట కూడా.
ఏ పిల్లలు సైలెన్స్.
Good morning madam.
ఏం స్వర్ణ ఈరోజు లేటుగా వచ్చావు?
నిన్న కోడి పలావ్ తిన్నాను మేడం, అందుకే లేట్ అయింది.
నిన్న కోడి పొలావ్ తినడానికి నువ్వు లేటుగా రావడానికి సంబంధం ఏంటి?
మాకు ఎప్పుడు ఆ కోడే లేపుతుంది మేడం, దాన్నే కోసండిసాం. Morning madam.
ఏం స్వర్ణ ఈరోజు లేటుగా వచ్చావు?
నిన్న కోడి పలావ్.
నువ్వు డిష్ బిల్లు కట్టవు, కరెంట్ బిల్లు కట్టవు, వైఫై బిల్లు కట్టవు, అన్ని నేనే కట్టినా కావాల్సినప్పుడు రిమోట్ మాత్రమే ఇవ్వవు.
ఇది ఎవరు కట్టాడు?
అది నేనే.
అప్పుడు ఇవన్నీ కూడా నువ్వే కట్టాలి. పక్కింటోడు ఎదురింటోడు కడితే చాలా సండాలంగా ఉంటది.
ఈ రోజు ఏదైనా స్పెషల్ గా తినాలనుంది. అయితే ఎగ్ చట్నీ చేయనా? ఎగ్ చట్నీ ఏంటి? పోనీ కాకరకాయ పప్పు కర్డ్ ఫ్రై చేస్తా.
నిన్ను ఎవడు చేసుకుంటాడో కానీ సర్వ
మీ పేరు?
అప్పలమ్మ. అప్పలమ్మ.
What traditional name అండి, దిష్టి తగలకుండా పెట్ట.
ఏమైందా ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నావు?
స్నానం చేసినారా ఎలా?
చెప్పలేని ఆనందం
గోదావరి దాటలేదు, ఏడో క్లాసు దాటలేదు, కానీ నా తెలివితేటలకు ఆరో క్లాస్లోనే చాలా సర్ఫ్ టికెట్స్ వచ్చాయి.
ఏంటి?
Surf tickets.
Certificates.
అదేగా నేనంది, సర్ఫ్ టికెట్స్.
తెలుగులో మాట్లాడు.
నాకు తెలుగు రాదు.
ఇది తెలుగే కదా.
ఈ ఒక్క ముక్కే వచ్చు.
పొయ్యి మీద పాప్కార్న్ ఎందుకు జంప్ చేస్తుంది? ఒరే హరి, నువ్వు చెప్పురా లేచి. ఒకసారి మీరు పొయ్యి మీద కూర్చొని చూడు సార్, మీకే తెలుస్తుంది.
మీ ఆయన ఏం చేస్తుంటాడు?
అడ్మినే.
అడ్మినా? ఏ కంపెనీకి?
కంపెనీకి కాదే, నాలుగు వాట్సాప్ గ్రూపులకి.
ఇష్టం లేదని మొహం మీద ఎవరూ చెప్పరు. వాళ్ళ ప్రవర్తనను బట్టే మనం అర్థం చేసుకోవాలి.
భార్యలు ఇచ్చే సలహాలు, గవర్నమెంట్ డాక్టర్లు ఇచ్చే మందులు ఎప్పుడూ పనిచేస్తాయి, కానీ ఎవరూ తీసుకోరు.
ఈ చదవడాలు పాస్ అవడాలు మన వల్ల ఈ పని కాదురా. ఏదో ఆ టైంకి మన సుడి బాగుండి ఎవడన్నా చూపింతే రాయగలం, కానీ స్లిప్పులు కూడా మన వల్ల అవదు. అనవసరంగా ఆలోచించుకు పొరపాటు.
హే, నీ ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి. మా హస్బెండ్ తెచ్చారు, టూ హండ్రెడ్ అయింది. అవునా, నీ టాప్ కూడా చాలా బాగుంది. ఇది మా హస్బెండ్ తెచ్చారు, టూ థౌజండ్ అయింది. వావ్, నీ ఫోన్ ఇంకా బాగుంది. అది కూడా మా హస్బెండ్ తెచ్చారు, ట్వంటీ థౌజండ్ అయింది. వావ్, మీ హస్బెండ్ ఎంత మంచివారే. ఏ, అది మా డాడీ తెచ్చారు, ట్వంటీ లాక్స్ అయింది.
ఇంగ్లీష్ తెలంగాణ హంగ్రీ ఆకలి ఎంటీ ఖాళీ వెంట్ వెళ్ళి అగైన్ మళ్ళీ. Okay bye. ఉంటా బై.
హే, ఎక్కడి నుంచి వచ్చావు?
Talk English please.
Oh okay, where are you from?
I'm fine.
బాబా ఏడున్నావు?
నీది టార్చర్ ఎక్కువైపోయింది. నీ టార్చర్ నేను వల్లేనిగా, నేను దింకపోతున్నా. ఇక నీ గండ్ల పడకుండా నేను ఎక్కడ నన్ను వెళ్ళిపోతున్నా.
పోతే కానీ ఈడ చౌరాసల ఆఫర్ల చీరలు అమ్ముతున్నారు. ఆఫర్ మళ్ళా మళ్ళీ ఉంటది. వచ్చి రెండు చీరలు ఇప్పించి పో.
ఈ లెటర్ ఈ రోజు పోస్ట్ చేస్తే ఎల్లుండి ఢిల్లీ చేరుతుందా?
ఎల్లుండి ఢిల్లీకి ఖచ్చితంగా చేరుతుంది. కావాలంటే రాసిస్తాను.
అస్సలు చేరదు, ఎందుకంటే నేను దీని మీద బొంబాయి అడ్రస్.